మావా, ఈ కరోనా వచ్చి తగ్గిన తర్వాత మనందరం చాలా హెల్త్ కాన్షియస్ అయిపోయాం కదా మావా. తినే ప్రతి వస్తువుని కూడా ఒకటికి రెండు సార్లు చూసుకుంటే కానీ తినలేదు. మరి మన ఇంట్లోకి డైలీ అన్ని ఐటమ్స్ ద్వారా వెళ్ళే ఆయిల్ ని ఇంకెన్నిసార్లు చెక్ చేసుకోవాలి మావా? అందుకే మనలాగా హైజీన్ అండ్ హెల్తీ ఆయిల్ కోసం చూసే వాళ్ళ కోసం వైనతేయ ఫుడ్స్ వాళ్ళు నేచర్ డ్రాప్ అని వాళ్ళ బ్రాండ్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ని తీసుకొచ్చారు మావా. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మావా, ఏ ఆయిల్ అయినా గానీ మన కళ్ళ ముందే మెషిన్ లో ఫ్రెష్ గా ఆడిస్తారు మావా. వీళ్ళ దగ్గర మావా గానుగు పట్టిన పప్పు నూనె, వేరుశనగ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ దొరుకుతుంది మావా. మావా ఇంకో విషయం, మనం రా మెటీరియల్ తెచ్చుకున్నా గానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళు మనకు మెషిన్ లో ఆడి ఆయిల్ ఇస్తారు మావా. అంతకన్నా మనకి ఇంకేం కావాలి మావా? వీళ్ళ యూనిట్ లో రెడీ అయిన ఆయిల్ ఒక 4-5 సార్లు ఫిల్టర్ అయ్యి అప్పుడు ఫైనల్ స్టేజ్ కి వచ్చి ప్యాక్ అవుతుంది మావా. ఆయిల్ ఆడేకి వచ్చిన వేస్టేజ్ కూడా వీళ్ళు చెరువులకు సప్లై చేస్తారు మావా. ఈ ఇండస్ట్రీ మావా మన ఆంధ్రప్రదేశ్ లో ఏలూరు జిల్లాలో నిడమర్రు మండలం పెదనండ్రకోలంలో సుబ్బయ్య గారి కిరాణా కొట్టు సెంటర్ లో ఉంది మావా. యూనిట్ అయితే ఏపీలో ఉంది కానీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే వీళ్ళు ఆయిల్ డెలివరీ చేస్తారు మావా. అంతేకాకుండా షాపులకు కూడా వీళ్ళు హోల్సేల్ గా ఆయిల్ సప్లై చేస్తారు మావా. మావా ముఖ్యమైన విషయం, ఈ ఆయిల్ తో గానీ పచ్చడెట్టామంటూ ఉంటది మావా, చెత్త కొట్టేద్దంతే. మరి లేట్ చేయకుండా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఫోన్ కొట్టి నేచర్ డ్రాప్ వాళ్ళు ఫ్రెష్ ఆయిల్ బుక్ చేసుకుని ఆరోగ్యాన్ని మీ ఇంటికి తెచ్చుకోమావా. ఈ ఇన్ఫర్మేషన్ నువ్వు ఒక్కడవే తెలుసుకుని ఆరోగ్యాన్ని ఒక్కడి సొంతమే చేసుకోకు, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి అందరికీ షేర్ కొట్టి వాళ్ళకు కూడా కూర్చుని ఆరోగ్యాన్ని పంచుమావా.